గుర్తు తెలియని వ్యక్తి దారుణ హత్యకు గురైన ఘటన ఓయూపీఎస్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హత్య చేసి మృతదేహాన్ని ఆటోలో వచ్చి ఎర్రకుంటలో పడేసిన దుండగులు పడేసినట్లుగా అనుమానిస్తున్నారు. అయితే స్థానికులు సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పరిశీలించారు. హత్యకు గురైన వ్యక్తి వయసు సుమారుగా 30 నుంచి 35 సంవత్సరాలు ఉంటాయని తెలిపారు. సంఘటనా స్థలం వద్ద క్లూస్ టీమ్ తోటి వివరాలు సేకరించిన ఆటో ఆధారంగా హత్య చేసినటువంటి దుండగుల కోసం గాలింపు చర్యలు చేపట్టిన ఓయూ పోలీసులు.